అందరికీ నమస్కారం. Welcome back to our channel Modern Mantra. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మరొక యూస్ఫుల్ వీడియోతో మీ దగ్గరికి అయితే వచ్చేసాను. అదేంటంటే ఆర్గానిక్ పళ్ళ పొడి అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇందులో ఫుల్ రెసిపీ అంటే కొలతలతో సహా చూపించలేకపోతున్నాను, ఎందుకంటే నేను ఇది ఎప్పుడో రికార్డ్ చేసుకున్నది ఒక వాట్సాప్ స్టేటస్ పెడదామని చెప్పని. అది చూసి నా ఫ్రెండ్స్ కానీ మా ఇంట్లో చుట్టాలు కానీ కొంతమంది నన్ను అడిగి రెసిపీ కనుక్కుని వాళ్ళు కూడా ట్రై చేసి బాగుంది అని చెప్పిన తర్వాత నేను మీకు షేర్ చేస్తున్నారు. ఇది నేనైతే మా పాప కోసమనే చేశాను. నేను ఫస్ట్ వన్ ఇయర్ అయితే పేస్టే యూజ్ చేయలేదు, డాక్టర్ని అడిగాను, అవసరం లేదన్నారు. ఇప్పుడు తనకి థర్డ్ ఇయర్, త్రీ ఇయర్స్ వచ్చాయి. సో ఈ వన్ ఇయర్గా నేను ఈ పళ్ళ పొడినే తనకి యూజ్ చేస్తున్నాను. అట్ the same time మేము కూడా, కాకపోతే పిల్లలకి కొంచెం ఘాటు తగ్గించి మనకి కొంచెం ఘాటుగా చేసుకోవచ్చు. బేసిక్ ఇంగ్రీడియంట్స్ అండి: వేప, తులసి, లవంగాలు, దాల్చిన చెక్క, పసుపు, రాళ్ళుప్పు. క్వాంటిటీస్ అవి కావాలంటే నేను తప్పకుండా ఫుల్ వీడియో ఒక టూ డేస్లోనే నేను మీకు అప్లోడ్ చేస్తాను. కానీ ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురైనా కామెంట్ చేయండి. మీ కామెంట్తో మీ లైక్స్తో చాలా ఎంకరేజ్మెంట్ వస్తుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe and comment కూడా తప్పకుండా చేయండి.